హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది SR agriculture YouTube channel. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మందు స్ప్రే చేసుకోవడానికి రావడం జరిగిందండి. అయితే నేను ఈరోజు ఏం మందులు తెచ్చుకున్నానో అవి దేనికి పనిచేస్తాయో చెప్తానండి. ప్రజెంట్ వచ్చేప్పటికి మనకి చలి తీవ్రత అనేది పెరిగింది కాబట్టి మిరప తోటల్లో తెగుళ్ళు సమస్య అనేది పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కొమ్మకుళ్ళుడు వస్తూ ఉంటుందండి. అలాగే పండాకు తెగులు కూడా వస్తూ ఉంటుంది. ఎందుకోసం అంటే ఈ పండాకు తెగులు అనేది వచ్చేది భూమిలో మనం పోషకాలు పోస్తూ ఉంటాం కదండి. ఏది 10-26 కానీ ఇలా ఏమైనా సరే ఎన్పీకేలు పోస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా ఈ భూమిలో ఉన్నటువంటి పోషకాలని ఈ మొక్కలు అనేవి తీసుకోవండి. ఎందుకోసం అంటే పైన వాతావరణం అనేది కూల్గా ఉన్నప్పుడు మొక్కలు భూమిలోంచి పోషకాలు తీసుకోవడం అనేది కష్టమైపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా పైన స్ప్రేయింగ్ల ద్వారానే మనం ఈ పోషకాలు అనేవి మొక్కలకి అందించుకోవాలండి. లేనట్లయితే పండాకు సమస్య అనేది రావడం జరుగుతుంది. అది ఒక కారణం అండి. రెండోది వచ్చేప్పటికి ఆకుమచ్చ వలన పండాకు సమస్య అనేది వస్తూ ఉంటుందండి. అయితే మనం ఈ రెండింటికి డిఫరెన్స్ ఎలా కనుక్కోవాలంటే, ఆకుమచ్చ వలన పండాకు సమస్య వచ్చినట్లయితే ఆకు మీద మచ్చ ఏర్పడి ఆకు పండు బారిపోయి అంటే పసుపు రంగులోకి మారి ఆ మచ్చ వచ్చిన దగ్గర మొత్తం కూడా అలాగే వ్యాపించి పండు బారిపోతుందండి. అదొక ఐడెంటిఫికేషన్ మనకి. కానీ ఈ పోషకాల లోపం వలన పండాకు వచ్చినట్లయితే ఎలాగుంటుందంటే ఆకు మొత్తం మొత్తం పూర్తిగా పసుపు రంగులకు వస్తుందండి. ఎటువంటి మచ్చ కానీ ఉండటం జరగదు. కాబట్టి మనం ఈ పండాకు సమస్య వలన మన తోటల్ని కాపాడుకోవాలంటే ముఖ్యంగా తెగులు మందు ఒకటి స్ప్రే చేసుకోవాలండి. అంటే అది సెకండరీ ఆప్షన్. కానీ ప్రైమరీ ఆప్షన్ వచ్చేప్పటికి పై బలం స్ప్రే చేసుకోవాలి. 999 కానీ లేదంటే 13045 కానీ ఇలాంటివి స్ప్రే చేసుకోవాలండి. సో నేను కూడా ఈరోజు ఈ పండాకు సమస్యకి అలాగే తామర పురుగు అంటే జనరల్గా నేను నల్ల తామర పురుగు కూడా చాలా సాధారణమైనటువంటి మందులే స్ప్రే చేసుకుంటూ ఉంటానండి ఒక స్టేజ్ వచ్చే వరకు. ఆ తర్వాత మాత్రమే నేను హైయర్ ఆప్షన్ అనేది అది కూడా అవసరమైతే వెళ్తానో లేకుంటే లేదండి. సో దానికంటే ముందు కూడా నేను ఏ మందులు తెచ్చుకున్నానో చూపించే ముందు ఒకసారి తోట చూపిస్తా అండి ఎలాగుందో, దాన్ని బట్టి మీరు ఒక అవగాహన అనేది వస్తూ ఉంటుందండి. చూడండి రైతు సోదరులారా, ప్రజెంట్ అయితే నా తోట ఇలా ఉండటం జరిగింది. గమనించవచ్చు ఆకులు ఎంత నీట్గా ఉన్నాయో చూడండి అండి. ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది. చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో తోట అయితే ప్రజెంట్. ఇదిగోండి మందు పోసుకోవడం జరిగింది. నేను నీళ్ళు పెట్టాను కదా, దానివల్ల మాడినాయి అండి ఇవి. చూడండి అండి. కానీ మనకి కొమ్మకుళ్ళు వచ్చినట్లయితే అలాగ ఉండదండి. బూజు వచ్చేసి ఎండిపోతూ ఉంటుంది, అంటే కిందకి ఏలబడుతూ ఉంటుందండి మొక్క అనేది. కొమ్మకుళ్ళు వలన సమస్య ఉన్నట్లయితే అదైతే కొమ్మకుళ్ళు అయితే కాదండి. అయితే నేను కూడా స్ప్రే చేసుకుంటాను. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే స్ప్రే చేసుకోవట్లేదండి. చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో నా తోట ప్రజెంట్ నీట్గా ఉండడం జరిగిందండి. చాలా బాగా నీట్గా అయితే ఉండటం జరిగింది.
చూడండి అండి. ఎందుకోసం అంటే ఆల్రెడీ నేను లాస్ట్ స్ప్రేలో చూపించలేదు అనుకుంటా మీకు తోట, అంతకుముందు స్ప్రేలో చూపించాను. ఎందుకోసం అంటే మన తోట పరిస్థితి ఎలా ఉంది, నీట్గా ఉందా లేదా, మనం స్ప్రే చేసే మందులు కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా అనేది మనకు కంపల్సరీ అవగాహన అనేది ఉండాలండి. లేనట్లయితే మనం స్ప్రే చేసే మందులు డిఫాల్ట్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు కదా. ఆ ఉద్దేశంతో నేను మీకు తోట అనేది చూపిస్తూ ఉంటానండి. చూసారు కదండి రైతు సోదరులారా, అదేనండి అలా ఉంది నా తోట పరిస్థితి. అయితే ఈరోజు నేను వచ్చేప్పటికి పండాకు సమస్య అని చెప్పాను కదండి. ఆ పండాకు సమస్యకి వచ్చేప్పటికి నేను ఫైవ్ బాల్ తెచ్చుకోవడం జరిగిందండి. అదే జై కిసాన్ వాళ్ళది 999 అండి, పూర్ణ 19 అంటాము, 999. సో దీంట్లో వచ్చేప్పటికి తెలిసిందే కదండి అందరికీ, 19% వచ్చేప్పటికి నత్రజని, 19% వచ్చేప్పటికి భాస్వరం, అలాగే 19% వచ్చేప్పటికి పొటాష్ అనేది ఉంటా ఉంటుంది. సో ఈ ఎన్పికే పోషకాలు అనేవి మొక్కలకి చాలా ఇంపార్టెంట్ అండి. అయితే భాస్వరం అనేది మనకి ప్రజెంట్ అయితే అంత ఇంపార్టెంట్ కాదు, కానీ నత్రజని అలాగే పొటాష్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు వేరే ఆప్షన్ కూడా వెళ్ళొచ్చు, 13-0-45 కూడా వెళ్ళొచ్చు. అంటే అందులో భాస్వరం అనేది ఉండదు కాబట్టి నత్రజని అలాగే పొటాష్ అనేది ఉంటుంది. ఈ మొక్కలకి ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే భూమిలోంచి పోషకాలు అనేవి తీసుకోలేవు కాబట్టి మొక్కలు ఇలాంటి ఆప్షన్ అనేది ఎంచుకోవడం మంచిది. సో ఈరోజు నేను తెచ్చుకుంది అదేనండి, 999 అనేది పైబలం కోసం. మొక్కలకి పైబలం లోపం వలన అంటే పోషకాల లోపం వలన పండగ సమస్య రాకుండా ఉండటానికి, ఒకవేళ వచ్చినట్లయితే క్లియర్ అవటానికండి. సో మనం దాని డోస్ చూసుకుంటే ఒక ఎకరానికి వచ్చేప్పటికి 1 కేజీ వరకు స్ప్రే చేసుకోవచ్చండి. అలాగే ఈరోజు నేను వచ్చేప్పటికి నేను తామర పురుగు అంటే నల్ల తామర పురుగు కూడా ఇలాంటి సాధారణమైనటువంటి మందులే నేను స్ప్రేయింగ్ అనేది చేసుకుంటూ ఉంటానండి. సో ఈరోజు వచ్చేప్పటికి నేను తెచ్చుకున్నటువంటి మందు ఏంటంటే ఇచ్చిబాన్ కంపెనీ వాళ్ళది ఇకబానా అండి. అయితే దీంట్లో వచ్చేప్పటికి థయామైథాక్సమ్ 75% ఉంటుందండి. ఆల్రెడీ గతంలో ఒకసారి స్ప్రేయింగ్ చేసుకోవడం అనేది జరిగింది, నేను ఆల్రెడీ చెప్పే ఉన్నానండి మీకు. అయితే మనం ప్రజెంట్ దీని డోస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేప్పుడు 100 గ్రాములు సరిపోతుందండి. డౌట్ అడగవచ్చు, మరి 100 గ్రాముల ప్యాకింగ్లో అవైలబుల్గా ఉంటాయా లేవా మార్కెట్లో అని. ఒకవేళ లేనట్లయితే మీరు ఏం చేస్తారంటే అండి, ఒక పావు కిలో తెచ్చుకోండి అండి. ఒక పావు కిలో తెచ్చుకొని ఒకసారి సగం స్ప్రే చేసుకోండి, అంటే 125 గ్రామ్స్ స్ప్రే చేసుకొని ఇంకో స్ప్రేలో ఇంకో 125 గ్రామ్స్ అనేది స్ప్రేయింగ్ చేసుకోండి అండి. ఇబ్బంది అయితే ఏముండదండి. అయితే ఇది వచ్చేప్పటికి దేనికి పనిచేస్తూ ఉంటుందంటే తామర పురుగుకి పనిచేస్తూ ఉంటుందండి. నేను వచ్చేప్పటికి నల్ల తామర పురుగుకి కూడా ఇలాంటి సాధారణమైనటువంటి మందులే స్ప్రేయింగ్ అనేది చేసుకుంటా కాబట్టి ఈరోజు నేను ఈ ఆప్షన్ అనేది ఎంచుకోవడం జరిగిందండి. ఈ ఎకబానా అనేది ఎంచుకోవడం జరిగిందండి. అయితే ఇది వచ్చేప్పటికి తెల్లదోమకు కూడా పనిచేస్తూ ఉంటుంది. అంటే మనకి మొత్తం కంప్లీట్గా 100% వర్కింగ్ అనేది ఉండదండి తెల్లదోమ మీద. ఒక నార్మల్గా చెప్పాలంటే మనకి కాన్ఫిడర్ కానీ ప్రైడ్ కానీ ఎలా వర్క్ చేస్తూ ఉంటుందో అలాగే వర్క్ చేస్తూ ఉంటుంది, కానీ 100% అనేది వర్కింగ్ అనేది ఉండదు. కాబట్టి మనం ఓన్లీ ఇది తామరపురికి సంబంధించి లేదంటే నల్ల తామరపురికి సంబంధించి ఆప్షన్గా అయితే పెట్టుకోవచ్చు, కానీ తెల్లదోమ గురించి అయితే మనం దీన్ని స్ప్రేయింగ్ అనేది ఆప్షన్గా తీసుకోకూడదు. సో ఆ విషయాన్ని అయితే మీరు గమనించుకోండి అండి రైతు సోదరులారా. సో నేను ఈరోజు అప్పటికి ఇది నల్ల తామరపురికి లేదంటే పై ముడత అంటే తామరపురికి నివారణ కోసం ఈ మందు అయితే తెచ్చుకోవడం జరిగింది, ఇకబానా అనేది.
అలాగే నేను ఈరోజు వచ్చేప్పటికి పండాకు సమస్యకి కంప్లీట్గా పండాకు రాకుండా ఉండటానికి, లేదంటే వచ్చినట్లయితే నివారణ జరగటానికి తెచ్చుకున్న మందు వచ్చేప్పటికి, పండాకు సమస్య నివారణకు నేను తెచ్చుకున్న మందు ఏంటంటే ఈరోజు గాడ్ ఫాదర్ అండి. అంటే ఇది ఇండోసిస్ కంపెనీ వాళ్ళది. దీంట్లో ఉన్న టెక్నికల్ వచ్చేప్పటికి థయోఫెనైట్ మిథైల్ 70% అండి. ఈ థయోఫినైట్ మిథైల్ అనేది మన మిరప తోటల్లో చాలా రకాలైనటువంటి తెగుళ్ళకి పనిచేస్తూ ఉంటుందండి. కానీ నేను వచ్చేప్పటికి ఈరోజు ఓన్లీ పండుగ సమస్య నివారణ కోసమే తెచ్చుకోవడం జరిగిందండి. అయితే మనం దాని డోస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 300 గ్రామ్స్ వరకు స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. అది వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుందండి. కాబట్టి రైతు సోదరులారా, ఈరోజు నేను ఈ పండుగ సమస్య నివారణ కోసము పోషకాల లోపం వలన వచ్చే పండాకు, అలాగే తెగుళ్ళ వలన వచ్చే పండాకు సమస్య నివారణకు నేను తెచ్చుకున్న మందులు వచ్చేప్పటికి ఈ రెండేనండి. 1919 ఒకటి, అలాగే గాడ్ ఫాదరు ఇండోసిస్ కంపెనీ వాళ్ళది. సో ఈ రెండు అయితే పండగ సమస్య నివారణ కోసం తెచ్చుకోవడం జరిగింది. అలాగే నల్ల తామర పురుగు లేదంటే తామర పురుగు నివారణ కోసం నేను తెచ్చుకున్న మందు వచ్చేప్పటికి ఈ ఇచ్చిబాన్ కంపెనీ వాళ్ళది ఇకబానా అండి. ఇవేనండి ఈరోజు నేను స్ప్రేయింగ్ అయితే చేసుకోవడానికి తెచ్చుకున్న మందులు అయితే. సో రైతు సోదరులారా, నేనైతే స్ప్రేయింగ్ అనేది చేసుకుంటానండి, మిక్సింగ్ అయితే చేసుకొని మందులు. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ తోటి రైతు సోదరులకు కూడా షేర్ చేయండి అండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే వీడియోస్ కూడా ఒక లైక్ చేయండి అండి.